Chitturi Joshua Chandrapal సమర్పించు M M creations a true story. Voice Mary Matha. మహారాష్ట్రలోని ఒక విలేజ్లో జరిగిన మానవీయమైన సంఘటన హృదయాలను కదిలించేసింది. ఒకసారి చూసేద్దాం. గుండె నిబ్బరంతో వినండి. ఈ విలేజ్ చుట్టూ పచ్చని చెట్లు, ఇండ్లు, పశువులు, సెలయే ఇలాంటి అందమైన ఊరిలో ఏ చీకు చింత లేకుండా శ్రీకాంత్, యమున దంపతులు జీవిస్తున్నారు. వారికి ఒకతే కూతురు. ఎంతో అన్యోన్యమైన దాంపత్యం శ్రీకాంత్ యమునలది. ఉన్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం, కూరగాయలు పండిస్తూ తమ జీవనాన్ని కొనసాగించేవారు. అందరితో కలిసిమెలిసి ఉండేవాడు శ్రీకాంత్. కూతురు ఒక్కతే కావటంతో చెల్లెలి కొడుకుని కూడా తన వద్దే ఉంచుకొని పెంచుకోసాగింది యమున. వాడి పేరు అర్జున్. అర్జున్కి చెల్లెలంటే పంచప్రాణాలు. రోజంతా తనతోనే ఆడుకునేవాడు. కలిసి స్కూల్కి వెళ్ళేవాడు. చెల్లెలు ఏదడిగినా నిమిషాల్లో తెచ్చిచ్చేవాడు. దాని కంట్లో కన్నీరు రాకుండా చూసుకునేవాడు. చూస్తుండగానే ఇద్దరు పెద్దవాళ్ళు అయిపోతారు. ప్రియాకి అన్నయ్యే ప్రపంచం. స్నేహితుల కన్నా ఎక్కువగా అన్నయ్యతో ఉండేది. బజారుకు వెళ్ళినా, ఆడుకున్నా, ఏదైనా తన అన్నయ్యతోనే షేర్ చేసుకునేది. అన్నయ్య అంటే తనకంత ప్రాణం. ఇంత పెద్దదైనా కూడా చెల్లెలు ఏదడిగినా ఆలోచించకుండా తన చిన్న చిన్న చిలిపి కోరికలన్నింటినీ నెరవేర్చేవాడు. ప్రియా అర్జున్ కలిసి ఒకరోజు గాజులు కొనడానికి మార్కెట్కు వస్తారు. అక్కడ అర్జున్ స్నేహితుడు రాహుల్ అనుకోకుండా వీరిని కలుస్తాడు. అర్జున్ తన చెల్లెల్ని రాహుల్కి పరిచయం చేస్తాడు. ప్రియాని చూసిన రాహుల్ తన అందాన్ని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఆ రోజు నుండి రాహుల్ ప్రియను కలవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. రాహుల్ ప్రయత్నం ఫలించి ప్రియా అతనితో ఫ్రెండ్షిప్ చేసింది. క్రమేణా వీరి పరిచయం పెరిగి క్లోజ్గా మాట్లాడడం మొదలుపెట్టి రాహుల్ ఇంటికి వచ్చి వెళ్ళేంత వరకు సొంత విషయాలు చర్చించుకునేంత వరకు వచ్చింది. ప్రియా రాహుల్ కొద్ది కొద్దిగా దగ్గరవ్వసాగారు. ఒకరోజు రాహుల్ ప్రియాని తన బైక్పై ఎక్కించుకొని సిటీకి తీసుకొస్తాడు. ఇంతకుముందు ఎప్పుడూ చూడని ప్రియా ఆ అద్భుతాలన్నింటినీ చూసి ఎంతో థ్రిల్గా ఫీల్ అవుతుంది. ప్రియా తను కొత్త లోకంలో ఉన్నట్టు గొప్ప ఆనందాన్ని, గొప్ప అనుభూతిని రాహుల్ ద్వారా పొందుతుంది.
రాహుల్ ప్రియాకి ప్రపోజ్ చేసి తన మనసులో ఉన్న మాటని తెలియజేస్తాడు. రాహుల్ ప్రియాని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తాడు. ఇంట్లో ఒంటరిగా ఉన్న వీళ్ళిద్దరిని ఈ ఒంటరితనం మరింత దగ్గర చేస్తుంది. ఒకరికి ఒకరంటే ఉన్న ప్రేమ వాళ్ళిద్దరినీ ఏకం చేస్తుంది. ప్రియ రాహుల్ని మనసారా ప్రేమిస్తుంది కాబట్టి తను కూడా అడ్డు చెప్పదు, మౌనంగా ఉండిపోతుంది. అలా వాళ్ళిద్దరూ ప్రేమలో మునిగి తేలుతారు. రాత్రంతా చెల్లెల కోసం ఎదురుచూసిన అర్జున్ ఉదయాన్నే చెల్లెలు రాగానే ఎక్కడికి వెళ్ళావంటూ గట్టి గట్టిగా అరుస్తాడు. అర్జున్కి మెల్లిమెల్లిగా వీళ్ళ రిలేషన్ గురించి తెలుస్తుంది. తట్టుకోలేకపోతాడు అర్జున్. రాత్రి పగలు చెల్లెలి గురించి ఆలోచించే అర్జున్ ఆలోచనలు తన చెల్లెలు వేరే వాడితో ఉందని తెలియగానే వేరే రకంగా మొదలవుతాయి. అలా అనుక్షణం చెల్లెలు గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ తనని ప్రేమించడం మొదలు పెడతాడు. ప్రియా వేరే వాడితో క్లోజ్గా ఉండడాన్ని జీర్ణించుకోలేకపోతాడు. ఒకరోజు ఈ విషయంలో పెద్ద గొడవ జరుగుతుంది. తన మనసులో ఉన్న మాటని ప్రియతో చెప్తాడు. ప్రియ జరిగిందంతా రాహుల్తో చెప్పుకొని బాధపడుతుంది. అర్జున్తో మాట్లాడతానని రాహుల్ అంటాడు. భయపడొద్దని తనని ఓదారుస్తాడు. ఇదిలా ఉండగా అర్జున్కి ఒకరోజు టైఫాయిడ్ ఫీవర్ వస్తుంది. జరిగిందంతా మర్చిపోయి ప్రియ దగ్గరుండి అర్జున్ని బాగా చూసుకుంటుంది. అర్జున్ నిద్రపోయాడనుకుని ప్రియ అలసిపోయి ఉండటంతో కాసేపు పడుకుంటుంది. మెలకువ వచ్చిన అర్జున్ ప్రియ పడుకొని ఉండడం చూసి తనను అలాగే చూస్తూ ఉండిపోతాడు. రాహుల్ పరిచయం కాకముందు తామెంత సంతోషంగా ఉండేవాళ్ళమో అని ఆగ్రహంతో తననే చూస్తూ ఉండిపోతాడు. ప్రియలేని జీవితాన్ని తను ఊహించుకోలేనని, ప్రియ తనకే సొంతం కావాలన్న ఆలోచనతో ప్రియను బలవంతంగా తన వైపు లాక్కొని గట్టిగా వాటేసుకుంటాడు. ఈ హఠాత్ పరిణామాన్ని ఊహించలేని ప్రియ తేరుకొని ఏడుస్తూ అన్నయ్య కాళ్ళు పట్టుకొని, నన్ను వదిలేయ్ అన్నయ్య, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము, వద్దన్నయ్య అంటూ ఏడుస్తూ కాళ్ళు పట్టుకుంటుంది. గోరంత కూడా కనికరించని ఆ మృగం ప్రియను అనుభవిస్తాడు. అర్జున్ బలం ముందు ప్రియ ఓడిపోతుంది, తల్లడిల్లిపోతుంది. ఆడపిల్లకి కష్టం వస్తే తండ్రికి అన్నయ్యకి చెప్పుకుంటుంది. కానీ అన్నయ్యే తన జీవితాన్ని నాశనం చేశాడని బయట ఎలా చెప్పుకోవాలి? ప్రియా మౌనంగా ఎవరితో మాట్లాడకుండా ఉండడం చూసి తల్లి ఏం జరిగిందని ఆరా తీసినా తను పెదవి విప్పి ఒక్క మాట చెప్పదు. తననెంతగానో ప్రేమించే రాహుల్కి తన ముఖాన్ని ఎలా చూపించాలి? ఏమని చెప్పాలి రాహుల్తో? ఈ నీచపు కృత్యాన్ని తలంచుకొని తలంచుకొని ఏడుస్తూ చచ్చిపోవాలన్న నిర్ణయానికి వస్తుంది. రాహుల్ని తలంచుకొని ఏడుస్తూ మనస్సు ముక్కలై నిద్ర మాత్రలు వేసుకుంటుంది చావడానికి. ప్రియ తన ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అనుమానం వచ్చిన రాహుల్ ఇంటికి వచ్చి చూడగా ప్రియ అపస్మారక స్థితిలో ఉంటుంది. ఇప్పుడు ప్రియ హాస్పిటల్లో ఉంది. తనకి ట్రీట్మెంట్ జరుగుతుంది. డాక్టర్లు పర్వాలేదని చెప్పారు. ప్రియ కొద్ది కొద్దిగా కోలుకునేంత వరకు రాహుల్ తనని ఒక్క నిమిషం కూడా విడిచి ఎక్కడికి వెళ్ళలేదు. ప్రియ కొద్దిగా కోలుకున్నాక ఇంటికి తీసుకువెళ్ళి నేనున్నానంటూ తనకు భరోసా ఇచ్చి జీవితాంతం నీతో కలిసి ఉంటానని మాటిస్తాడు. రాహుల్ అర్జున్ వద్దకు వెళ్ళి ఇంత నీచమైన కార్యాన్ని ఎలా చేశావురా, నీకు మనసు ఎలా ఒప్పింది సొంత చెల్లెల్ని పాడు చేయడానికి అంటూ గొడవ పెట్టుకుంటాడు. అప్పుడు అర్జున్ ఆవేశంతో చిన్నప్పటి నుంచి అది నా సొంతం, నేను పెంచాను దాన్ని, అది నాదే, అది ఎవరికి దక్కినా నేను ఒప్పుకోను అంటాడు. ఆ నీచపు మాటలు విన్న రాహుల్ ఆవేశంతో అర్జున్ని మీద చేయి చేసుకుంటాడు. ఇద్దరూ గొడవ పడుతూ ఉండగా అర్జున్ కాలు జారి బ్రిడ్జ్ పై నుండి కింద పడిపోతాడు. రాహుల్ కాపాడటానికి తన చేయి అందించినా లాభం లేకుండా పోతుంది. అర్జున్ చనిపోతాడు. అర్జున్ తనను ఎంత ఘోరంగా హింసించినా చిన్నప్పటి నుంచి తనను పెంచి అల్లారుముద్దుగా పెంచిన అన్నయ్య ఈ లోకాన్ని వదిలి వెళ్ళడాన్ని తను జీర్ణించుకోలేకపోతుంది. తన జీవితంలో జరిగిన ఈ భయంకరమైన సంఘటనలన్నింటినీ మర్చిపోయి తను మామూలు స్థితికి రావటానికి రాహుల్ ఎంతో శ్రమించాడు. తనని ఒక్క నిమిషం కూడా వదిలి దూరంగా ఉండలేదు. ఇప్పుడు ప్రియ గతాన్ని మరిచి మామూలు స్థితికి వచ్చింది. రాహుల్ ప్రియాని అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. ముందు కంటే ఎక్కువగా తనను ప్రేమించసాగాడు. ఇప్పుడు ప్రియ శ్రీమతి రాహుల్గా ఆనందమైన జీవితాన్ని గడుపుతుంది.